Hello friends, welcome to my channel iZoom three sixty. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను కొన్ని నాకు ఈమెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ ఈమెయిల్స్ని బట్టి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది నాకు పంపిస్తున్నారు కొన్ని కొన్ని ఈమెయిల్స్, నాకు పరిచయం ఉన్న స్టూడెంట్స్ వీళ్ళంతా. సో వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. వాళ్ళకి నేను ఈ రెస్పాండ్ చేశాను. ప్లస్ ఇది వేరే వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఈ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోని పక్షాన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ప్లస్ మీకు ఏమైనా అడిషనల్ క్వశ్చన్స్ కానీ కామెంట్స్ కానీ లేదా మీరు మీకేమన్నా ఇష్యూస్ ఉండి మీరు దాని మీద నా ఒపీనియన్ కావాలనుకుంటే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అది నేను నెక్స్ట్ వీడియోలో కూడా కవర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే నేను మీకు ఫస్ట్ టాపిక్ వచ్చేసి, ఇక్కడ మనకి ఒక ఈమెయిల్ అయితే వచ్చింది. డ్రైవింగ్ చేసేటప్పుడు అమెరికాలో, ఓకే, అమెరికాలో డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటే స్పీడ్ లిమిట్స్ ఉంటాయి కదా. ఆ స్పీడ్ లిమిట్స్ ఉన్నప్పుడు చాలామంది స్పీడ్ కంటే అధికంగా వెళ్తున్నారు. నేనేం చేయాలి ఆ పరిస్థితుల్లో? నాకు నేను కూడా వాళ్ళతో పాటు స్పీడ్గా వెళ్ళాలా? స్పీడ్గా వెళ్తే మళ్ళీ నాకు టికెట్ వస్తుందా అనేది క్వశ్చన్ ఇక్కడ అడగడం జరుగుతుంది. ప్లస్ ఆ స్పీడ్గా వేరే వాళ్ళు వెళ్తుంటే మనం అంత స్పీడ్లో చేయాలంటే నాకు టెన్షన్ వస్తుంది అని కూడా ఈ అమ్మాయి ఇక్కడ రాయడం జరిగింది, ఓకేనా? సో ఈ విషయంలో దీని టాపిక్ గురించి మాట్లాడుతున్నాను బ్రీఫ్గా. సో ఈ వీడియోని మీరు కంపల్సరీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కొన్ని డిఫరెంట్ టాపిక్స్ కవర్ చేస్తున్నా దీంట్లో ఈమెయిల్స్ని బట్టి. సో ఈ విషయంలో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు వేరే వాళ్ళు ఎంత స్పీడ్లో వెళ్తున్నారు అన్నది వరి అవ్వమాకండి. Don't take tension on that, ఓకేనా? ఎవరు ఎంత స్పీడ్ వెళ్తారు అనేది వాళ్ళ ఇండివిజువల్ సిచ్యువేషన్, ఓకేనా? మనకి రూల్ పరంగా వస్తే మనకి స్పీడ్ లిమిట్స్ అనేది ప్రతి రోడ్లో పోస్ట్ చేసి ఉంటాయి. ఆ స్పీడ్ లిమిట్ వరకు మీరు వెళ్ళొచ్చు. అది దాటి వెళ్తే no more than five extra వెళ్ళొచ్చు. అంతకంటే ఎక్స్ట్రా వెళ్తే మీకు టికెట్ వచ్చే అవకాశం ఉన్నదండి. పోలీస్ వాళ్ళు ఆపి మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. టికెట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక ఫైన్ ఇవ్వడం జరుగుతుంది. అది డబ్బులు వేస్ట్ అనమాట. ఎందుకు మనం ఆ రిస్క్ తీసుకోవాలి? డబ్బులు ఎందుకు వేస్ట్గా పోలీసు వాళ్ళకి కట్టాలి ఇక్కడ? ప్లస్ అది మీకు డ్రైవర్ లైసెన్స్ మీద పాయింట్స్ యాడ్ అవుతాయి. అంటే ఏంది, ఆ పాయింట్స్ని బట్టి మళ్ళీ మీకు ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఎక్స్ట్రా రేట్ ఛార్జ్ చేస్తాడు. సో ఇవన్నీ అడిషనల్ ఖర్చులు అనమాట, ఇవన్నీ వేస్ట్ ఖర్చులు. సో ఈ వేరే వాళ్ళు స్పీడ్కి వెళ్తున్నారు కదా, నేను కూడా స్పీడ్కి వెళ్ళాలా అనేది చేయమాకండి, ఓకేనా? ఎందుకంటే అది మీకు లాస్ అనమాట. టికెట్ విషయంలోనే కానీ, పోలీసు వాడు వచ్చి ఇచ్చే టికెట్లో కానీ, మళ్ళీ కార్ ఇన్సూరెన్స్ విషయంలోనే కానీ మళ్ళీ మీకు రేటు పెరుగుతుంది కాబట్టి.
సో ఏం చేయాలి మీరు? సో ఇక్కడ జనరల్గా అండి త్రీ లేన్స్ ఉంటాయి, right lane, middle lane, left lane. Okay, అమెరికాలో ఏ ఫ్రీవే మీద వెళ్ళినా కూడా ఈ మూడు లేన్స్ ఉంటాయి. సో ఈ క్వశ్చన్ మెయిన్ ఫోకస్ ఏంటంటే ఫ్రీవే గురించి మాట్లాడుతున్నారు. స్పీడ్ లిమిట్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది, అందరూ ఎయిటీ వెళ్తున్నారు, కొంతమంది ఎయిటీ ఫైవ్ కూడా వెళ్తున్నారు అని రాస్తుంది తను. సో ఈ అమ్మాయి రాసిన క్వశ్చన్కి నా సమాధానం ఏంటంటే ఏ ఏ లేన్లో వెళ్తే బెటర్. సో స్టార్టింగ్ అండి, మీరు ఫస్ట్ ఫ్రీవే ఎంటర్ అయినప్పుడు ఆబ్వియస్లీ రైట్ లేన్లో ఉంటారు. ఓకే, రైట్ నుంచి లెఫ్ట్కి మూవ్ అవుతూ ఉంటారు. ఓకే, మీరు ఫ్రీవే మళ్ళీ దిగిపోయేటప్పుడు మళ్ళీ రైట్కి మూవ్ అవుతారు. సో సజెషన్ ఏంటంటే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా డ్రైవ్ చేసేటప్పుడు ఫస్ట్ రైట్ లేన్ నుంచి మిడిల్ లేన్కి రండి. ఓకే, మిడిల్ లేన్లోనే ట్రై చేయండి మ్యాక్సిమం డ్రైవింగ్. ఓకే, ఎందుకు మిడిల్ లేన్ అంటే స్లోగా వెళ్ళే వాళ్ళు రైట్ లేన్లో ఉంటారు. ఓకే, ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఫార్దర్ లెఫ్ట్లో ఉంటారు. మిడిల్లో ఉన్న వాళ్ళు కొంచెం స్లో, కొంచెం లైక్ నో స్పీడ్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అంటే ఏంటంటే నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను వినండి. రైట్ లైన్లో సిక్స్టీ ఫైవ్ అనుకుందాం limit, speed limit. Okay, sixty five అయితే మిడిల్ లేన్లో కూడా మీరు సిక్స్టీ ఫైవ్ మెయింటైన్ చేయొచ్చు, లేదా సెవెంటీ మెయిన్ మెయింటైన్ చేయొచ్చు. ఎయిటీ మెయింటైన్ చేసే వాళ్ళు మిడిల్లో జనరల్గా ఉండరు, లాస్ట్ లేన్లోనే ఉంటారు. ఓకేనా, ఎయిటీ కానీ ఎయిటీ ఫైవ్ కానీ నైంటీ కానీ. ఓకే, ఇక అంతకంటే స్పీడ్ వెళ్ళేటోళ్ళు ఇంకా వేస్ట్, అదే వాళ్ళ గురించి మాట్లాడుకోకూడదు. ఇక అంత స్పీడ్ ఎవరిని నేను రికమెండ్ చేయను. కానీ మ్యాక్సిమంగా సిక్స్టీ ఫైవ్ నడిపే వాళ్ళు రైట్ లేన్ నుంచి మిడిల్కి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ మిడిల్లో నడపండి. ఆల్ ఇండియన్స్, మన ఇండియన్ స్టూడెంట్స్ ఎస్పెషల్లీ, ఒకవేళ మీరు నర్వస్గా ఫీల్ అయినప్పుడు, మీరు డ్రైవింగ్ రాదు అనుకున్నప్పుడు right lane and middle lane, ఈ రెండు లేన్స్లో మ్యాక్సిమం నడుపుకోండి. ఎందుకంటే అవి స్లో లేన్స్. ఓకే, ఫార్ లెఫ్ట్లోకి వెళ్ళినప్పుడు ఎట్లా ఓన్లీ పాసింగ్ అప్పుడే వెళ్ళాలి. అంటే ఏంది, మీ ఎదురుగా ఒక కారు ఉన్నది, ఆ కార్ని దాటి మీరు ఓవర్టేక్ చేయాలి అనుకున్నప్పుడు ఫార్ లెఫ్ట్లోకి కానీ వెళ్ళొచ్చు. ఓకేనా, సో అంతేగాని రెగ్యులర్గా అక్కడే ఉండమాకండి. ఓకే, ఓవర్గా పాస్ చేసినాక మళ్ళీ మిడిల్లోకి వచ్చేయండి. ఓకే, ఎందుకంటే అప్పుడు మీరు స్పీడ్ వెళ్ళాల్సిన ప్రెషర్ మీకు ఉండదు. వేరే వాళ్ళు వెళ్ళినంత మాత్రం మనం వెళ్ళాలని లేదు కదా. సో మీరు మెయింటైన్ చేసుకోవచ్చు మీ speed limit. So sixty five speed middle limit ఉంటే మీరు సెవెంటీ మిడిల్ లేన్లో వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. మిమ్మల్ని అసలు ఫోర్స్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నారనుకో వాళ్ళు పక్కన లేన్లో నుండి వెళ్ళిపోతారు. ఓకేనా, లెఫ్ట్ లేన్లో నుంచి. సో దానికి మనం ఎందుకు టెన్షన్ తీసుకోవాలి? సో don't worry. ఓకేనా, అది నా ఆన్సర్ దానికి. సో అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ మరిన్ని పెడుతూ ఉంటాను. ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నప్పుడు నేను దానికి ఆన్సర్స్ చెప్తూ ఉంటాను. దీన్ని బట్టి మీరు కూడా వేరే వాళ్ళకి ఐడియాస్ ఇవ్వచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు. మీ ఫ్యామిలీలో ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మీరు దానికి ఎట్లా చేయాలని ఆలోచించుకోవచ్చు. ఓకే, కొన్ని ఐడియాస్ అంటూ వస్తాయి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఇట్లాంటి పరిస్థితులు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. సరే friends, thank you very much for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.